Hello friends, పదేళ్ల తర్వాత మళ్ళీ అంటే రెండు భాగాలు కలిపేసి ఒకే భాగంగా ప్రజల ముందుకు వచ్చిన బాహుబలి the epic తన హవా అయితే చూపిస్తుంది. మంచిగానే కలెక్షన్స్ వస్తున్నట్టుగా ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఈ పదేళ్ల బాహుబలి ప్రయాణంలో ఎంతో మంది దీనిలో ఉన్న టెక్నీషియన్స్ కావచ్చు, లేకపోతే అందులో యాక్ట్ చేసిన వాళ్ళు, డైరెక్షన్ చేసిన రాజమౌళి, వీళ్ళ గురించి చాలా బాగా మాట్లాడుకుంటున్నారు అందరూ. అప్పటి జ్ఞాపకాలు వాళ్ళు కూడా నెమరేసుకుంటున్నారు. అయితే అప్పటి జనరేషన్కి తెలియంది, ముఖ్యంగా తర్వాత కాలంలో టీవీలో చూసి ఇప్పుడు థియేటర్లో చూసి ఆశ్చర్యపోతున్న ఆ జనరేషన్ ఏదైతే మారిపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి తెలియాల్సిన విషయం ఏంటంటే, ఈ బాహుబలి సూపర్ హిట్ వెనకాల ఎంత పెద్ద ఎత్తున పాన్ ఇండియా లెవెల్లో దానికి పేరు రావడం వెనకాల ఒక అన్సంగ్ హీరో అయితే ఉన్నాడు. అతను ఎవరో కాదు, దగ్గుబాటి రానా. ఈ సినిమాలో విలన్ కావచ్చు ఆయన, కానీ బిహైండ్ the scenes అంటే సినిమా మార్కెటింగ్ వెనకాల ఉన్న రియల్ హీరో తను. ఒకసారిగా మొత్తం ఈ ఎంటైర్ కాస్ట్లో రానా కనుక లేకుండా ఉండుంటే ఈ సినిమాకి ఈ స్థాయిలో అంటే పాన్ ఇండియా రేంజ్లో బిజినెస్ జరిగిందంటే డౌట్ అనే చెప్పాలి. ప్రభాస్కి మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఆ ఇమేజ్ మనకు తెలుసు, సూపర్ ఇమేజ్ ఉంది, సూపర్ స్టార్ అప్పటికే ఆయన. రాజమౌళి అసలు అప్పటి వరకు ఫ్లాప్ అంటే ఏంటో తెలియని డైరెక్టర్గా ఉన్నారు. రాజమౌళి గురించి అంటే అప్పటికే మక్కీ తీశారు, అంతకుముందు మగధీర తీశారు కాబట్టి మక్కీ అంటే ఏక, వాటికి సంబంధించిన ఆ ప్రకంపనలు బాలీవుడ్ వరకు వెళ్ళాయి. బాలీవుడ్లో ఆయనకు మంచి పేరే ఉంది, గుర్తింపు ఉంది. కానీ ఇన్ని వందల కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టేసే సినిమాని ప్రో హిందీలో డబ్ చేసేంతగా ఆ ఇమేజ్ అయితే అప్పటికి లేదు. ఇప్పుడంటే రాజమౌళి పేరు చెప్తే చాలు ఎన్ని వందల కోట్లైనా కుమ్మరించడానికి సిద్ధంగా ఉన్నారు బాలీవుడ్ ప్రొడ్యూసర్స్. కానీ అప్పటి పరిస్థితి వేరు. అలాంటి సిచ్యువేషన్లో బాహుబలికి అనుకున్న దానికంటే చాలా ఎక్కువ బడ్జెట్ అయిపోయాక దాన్ని పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ చేయాలనుకున్నప్పుడు ఈ సినిమా టీంకి, ముఖ్యంగా రాజమౌళికి కనిపించిన ఏకైక మార్గం Rana Daggubati. అప్పటికే సురేష్ ప్రొడక్షన్స్కి సంబంధించిన రామానాయుడు మనవడుగా, సురేష్ బాబు కొడుకుగా చాలా మంచి కాంటాక్ట్స్ ఉన్నాయి బాలీవుడ్లో కావచ్చు, ఇతర పరిశ్రమల్లో కావచ్చు దగ్గుబాటి రానాకి. ఆయన సినిమాల్లో యాక్ట్ చేసిన తక్కువే కావచ్చు, తెలుగులో హీరోగా కావచ్చు, లేకపోతే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కావచ్చు. కానీ ఆయనకి ఒక అంటే పెద్ద ప్రొడక్షన్ సంస్థను భుజాలపై మోస్తున్న వ్యక్తిగా, భావి అధినేతగా సురేష్ ప్రొడక్షన్కి సంబంధించి ఒక గుర్తింపు అయితే ఇతర ఇండస్ట్రీల్లో ఉంది. ఆ కాంటాక్ట్స్ ఉపయోగించుకుని రానా ఈ సినిమాని తన భుజాల మీదకి ఎత్తుకున్నారని చెప్పాలి. బాలీవుడ్లో తనకు తెలిసిన ప్రొడ్యూసర్స్ కరణ్ జోహార్ దగ్గర నుంచి ఇతర కీలక ప్రొడ్యూసర్స్ ఆ మార్కెటింగ్ సర్క్యూట్స్లో ఈ సినిమాని ఆయన సొంతంగా ప్రమోట్ చేశారు. నిజానికి ఈ సినిమాలో భల్లాలదేవ క్యారెక్టర్ చేసి ఇది నాకు సంబంధం లేని విషయం అన్నట్టు ఆయన వెళ్ళిపోవచ్చు ప్రొడ్యూసర్కి అంతా వదిలేసి. కానీ పూర్తిగా తన భుజాలకి ఎత్తుకుని తన తనకి ఉన్న కాంటాక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ కాంటాక్ట్స్ అందరికీ కూడా సినిమా గురించి ఒకటికి రెండు సార్లు చెప్పి చెప్పి ఒక అద్భుతం తయారవుతుంది హైదరాబాద్లో, ఒక ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నుంచి ఒక మహాద్భుతం రాబోతుంది, భారతీయ సినిమా గతిని దిశను మార్చేసే సినిమాగా బాహుబలి రాబోతుందంటూ వాళ్ళలో ఒక క్యూరియాసిటీని ఆయన క్రియేట్ చేశారు. రాజమౌళి అంతకు ముందు తీసిన కొన్ని ఇంపార్టెంట్ సినిమాలు అంటే మగధీర, ఏగా కాకుండా ఇంకా సినిమాలు ఉన్నాయి కదా, సింహాద్రి ఇలాంటి ముఖ్యమైన సినిమాల్లో అద్భుతమైన యాక్షన్ బ్లాక్లని వాళ్ళందరికీ చూపిస్తూ, ఇదిగో ఇది రాజమౌళి ఒరిజినల్ కెపాసిటీ, ప్రభాస్ అంటే ఇది, కాబట్టి చాలా పెద్ద హిట్ అవుతుంది ఇది, ఇంత గ్రాండియర్గా వస్తుంది బాహుబలి, దీని మీద నమ్మకం ఉంచండి అంటూ వాళ్ళలో ఒక క్యూరియాసిటీని క్రియేట్ చేశారు. అంతేకాదు ఒక చిన్న ట్రిక్ కూడా ప్లే చేశారు. ఏంటంటే ఈ బాహుబలి సినిమాకి సంబంధించి ఇద్దరు హీరోలు ఉంటారు, ఇద్దరు అన్నదమ్ముల మధ్య జరిగే యుద్ధం ఇదంటూ అక్కడ కరణ్ జోహర్ లాంటి వాళ్ళకి చెప్పుకొచ్చారు. వాళ్ళు కూడా ఈ విజువల్స్ చూసి, ఆల్రెడీ రాజమౌళి ఇంతకుముందు తీసిన సినిమాలు చూసి వాళ్ళు కూడా బాహుబలి మీద ఇంట్రెస్ట్ తోటే ప్రొడ్యూస్ చేయడానికి ముందుకు వచ్చారు. అంటే హిందీలోను ఇతర మార్కెట్లోనూ డిస్ట్రిబ్యూట్ చేయడానికి. ఇప్పుడు కరణ్ జోహర్కి చాలా పెద్ద ఎత్తున అక్కడ థియేటర్స్ ఉన్నాయి కాబట్టి, ఆ థియేటర్ సర్క్యూట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆయన ప్రొడ్యూస్ చేస్తే దీనికి మంచి వాల్యూ వస్తుందని భావించారు రానా. అందుకే ఆయన టార్గెట్ చేశారు. రానా దానికి తగ్గట్టు ఆయన కూడా ఒప్పుకున్నారు. రాజమౌళిని ముంబై పిలిపించి ఆయన మాట్లాడారు, ఈ సినిమాని మేము ప్రొడ్యూస్ చేస్తాము, హిందీలో అదే డబ్ చేస్తామని చెప్పి చెప్పారు. ఆ టైంలో ఆయన మాట్లాడినప్పుడే ఇద్దరు హీరోలు ఇద్దరు బ్రదర్స్ కథ అదిరిపోయిందని చెప్తుంటే రాజమౌళి కూడా డౌట్ వచ్చింది. ఇద్దరు అన్నదమ్ముల వరకు ఓకే, కానీ ఇద్దరు హీరోలు ఎక్కడున్నారు ఈ సినిమాలో, ప్రభాస్ ఒక్కడే కదా హీరో అని అప్పటికేం మాట్లాడకపోయినా బయటకు వచ్చిన తర్వాత రానాని అడిగారట. ఇదంతా కూడా రాజమౌళి చెప్పారు మొన్నటి ఇంటర్వ్యూలో. ఏంటి ఇద్దరు హీరోలు అని చెప్పి నేను ఏం చెప్తే ఏముంది సార్, మీకు పని అవ్వడం ముఖ్యం కదా అంటూ నవ్వేశారట రానా. సరే, ఏదైతే ఏమైంది, సినిమా అయితే సూపర్ హిట్ అయిపోయింది. బాహుబలికి ఆ స్థాయిలో మార్కెటింగ్ రావడానికి ఖచ్చితంగా రానానే కారణం. అంతేకాదు ఇతర భాషల్లో కూడా ఇప్పుడు తమిళ్ తమిళ్లో ఆల్రెడీ రాజమౌళి ప్రభాస్ తెలుసు, అయినప్పటికీ కూడా అక్కడున్న నిర్మాతలను ఆయన ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. మలయాళం అలాగే కన్నడ ఇండస్ట్రీలో సినిమాని ఎక్కువగా ప్రొడ్యూస్ అంటే పబ్లిసిటీ ఇచ్చారు. ఎక్కడ ఫిల్మ్ ఫెస్టివల్ జరిగినా, ఎక్కడ సినిమాకి సంబంధించిన వేరే ఏ ఫంక్షన్ జరిగినా రానా వెళ్ళిపోవడం, బాహుబలిని ప్రమోట్ చేయడం. ఫిల్మ్ ఫెస్టివల్స్లో బాహుబలికి సంబంధించిన పెద్ద పెద్ద హోర్డింగ్స్, పెద్ద పెద్ద పోస్టర్స్ అక్కడ ఉండేలా చేయడం, అందరూ దాని గురించి మాట్లాడడం. ఈ కార్యక్రమం దాదాపు ఏడెనిమిది నెలల నుంచి మొదలు పెట్టడంతో ఆయన అంటే పబ్లిసిటీకి సంబంధించి ఈ సినిమా మీద అందరికీ ఒక విధమైన క్యూరియాసిటీ వచ్చేసింది. దానికి తగ్గట్టు విజువల్స్, రాజమౌళికి ఉన్న ఆల్రెడీ ఉన్న పేరు, ఇవన్నీ కలిపి సినిమా మీద హైప్ని పెంచాయి. సో ఓవరాల్గా ఈ సినిమా ఇంత పెద్ద రీచ్ అవడానికి అంటే హిందీలోను ఇతర అంటే యూపీ, బీహార్ ఇలాంటి ప్రాంతాల్లో ఉన్న మాస్ ఆడియన్స్కి సినిమా వెళ్ళిపోయిందంటే రానా చేసిన పబ్లిసిటీ అనే కారణం. దానికి హిందీలో ఉన్న తన కాంటాక్ట్స్ని, బాలీవుడ్లో ఉన్న మొత్తం తన పరిచయాలను ఆయన పూర్తిగా వాడేసుకున్నారు. ఎందుకనే చాలాసార్లు రాజమౌళి కానీ ప్రభాస్ కానీ రానాకి thanks చెప్తూ ఉంటారు. ఇది అన్సంగ్ హీరో అంటారు కదా, బయటికి పేరు తెలియని హీరో, అలాంటి పాత్రనైతే బాహుబలి హిట్లో రానా పోషించారు. అందుకని ఆ తర్వాత అదే కాదు, ఇప్పుడు కొత్తగా వచ్చిన చూడండి మిరాయి చూడండి, అంత అంటే తేజ సజ్జ, అంతకుముందు హనుమాన్ కావండి, అలాంటి సినిమాలు ఆయన ప్రమోట్ చేశారు. అలాగే ఇతర పెద్ద సినిమాలు ఏమొచ్చారు, ఈవెన్ కల్కి లాంటి సినిమా వచ్చినా కూడా తను యాంకర్ పాత్ర పోషించింది. ఆయనకి ఆ సినిమాకి ఏ సంబంధం లేదు, కానీ తను ఒక యాంకర్గా మారిపోయి బాలీవుడ్లో దాన్ని ప్రమోట్ చేశారు, యాక్టర్స్ని ఇంటర్వ్యూ చేశారు. సౌత్ ఇండియాకి సంబంధించిన ఎంత పెద్ద సినిమా వచ్చినా దాన్ని బాలీవుడ్లో ప్రమోట్ చేయాలంటే ఖచ్చితంగా రానా సాయం తీసుకోవాలని ఒక అభిప్రాయం ఇక్కడ ప్రొడ్యూసర్స్ వెళ్ళిపోయింది. ఆయన కూడా ఏమాత్రం ఇబ్బంది పడకుండా, మొహమాట పడకుండా ఆయన కూడా ఖచ్చితంగా వాటిని ప్రమోట్ చేస్తూనే ముందుకు వెళ్తున్నారు. రానా ప్రస్తుతం తెలుగు ఇండస్ట్రీకి మార్కెట్ పరంగా, ఇది ఫ్యాన్స్కి, హీరోల ఫ్యాన్స్కి అరే రానా గురించి ఎంత చెప్తున్నారు అనిపించవచ్చు, కానీ దాని వెనకాల సినిమా ఇండస్ట్రీ గురించి తెలిసిన వాళ్ళకి, సినిమా ఇండస్ట్రీని ఫాలో అవుతున్న వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి మార్కెటింగ్ వ్యవహారాల్ని ఖచ్చితంగా రానా పోషిస్తున్న పాత్ర తెలుగు సినిమాలకి, తెలుగు పాన్ ఇండియన్ సినిమాలకి ఆయన పోషిస్తున్న పాత్ర ఏంటన్నది మనకి అర్థమవుతుంది. అందుకే మన రజనీకాంత్ వెట్టయ్యని తీస్తే ఏరి కోరి ఇక్కడి నుంచి రానాని తీసుకెళ్ళి అందులో విలన్గా యాక్ట్ చేయించుకున్నారు. తేజ సజ్జ మెరాయ్ సినిమాలో చివరి క్యామియో పాత్ర రానాతో చేయించుకున్నారు. అంటే ఆయన యాక్టింగ్ టాలెంట్ను వాడుకోవడంతో పాటుగా ఆయనకున్నటువంటి మార్కెటింగ్ స్ట్రాటజీస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సినిమాకు ఉపయోగపడతాయి, మన సినిమా ఇంకా ఎక్కువ వైడ్ ఆడియన్స్ చేరుతుందని ఆయన్ని ఉపయోగించుకునే ప్రయత్నాల్లో మొత్తం సౌత్ ఇండస్ట్రీ ఉంది. ఇప్పుడు నా నార్త్ ఇండస్ట్రీ కూడా ఆ పనిలోనే ఉంది. అసలు వీటన్నిటికంటే ముందు రానాను వాడుకుంది బాలీవుడ్ అనే చెప్పాలి. బాలీవుడ్లో కూడా రానానే క్యామియో పాత్రలు చేయించుకుంటున్నారు వాళ్ళు. హౌస్ఫుల్ ఫ్రాంచైజ్ కావచ్చు, అంతకుముందు ఎప్పుడో ఉన్న ఏ జవానీ హే దివానీ రణబీర్ కపూర్ దీపికా పడుకున్న సినిమాలో కూడా ఒక క్యామియో పాత్ర రానా చేశారు. సో రానాకున్న కాంట్రాక్ట్స్ వల్ల ఆ పాత్రలు అప్పట్లో వచ్చేవి. తర్వాత బాహుబలి వచ్చిన తర్వాత బాహుబలిని తన భుజాల మీద మోసిన తర్వాత ఇప్పుడు రానా టోటల్ ఇటు సౌత్ ఇండస్ట్రీ, ముఖ్యంగా తెలుగు ఇండస్ట్రీని మార్కెటింగ్ పరంగా ఆయన మోస్తున్నారని మనం చెప్పాలి. సో బాలీవుడ్ ఎంత పెద్ద అంటే బాహుబలి ఇంత పెద్ద హిట్ అయినప్పుడు, బాహుబలి ఎపిక్ మరో మరోసారి ప్రజల మీదకి వచ్చినప్పుడు, ప్రజల ముందుకు ఈ సినిమా వచ్చి అందరూ దాన్ని ఎంజాయ్ చేస్తున్నప్పుడు, ఈ పదేళ్ల మెమరీస్లో ఒక అన్సంగ్ హీరోగా ఉన్న రానా గురించి కూడా చెప్పుకోవడం సబబుగా ఉంటుందని వీడియో చేస్తున్నాను. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తుండండి ABP Desam.